హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన మసాలా ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఎగ్ అంటే ఇష్టపడని వారు కూడా ఇలా చేసి పెట్టామంటే మొత్తం లాగించేస్తారు. అస్సలు నీసువాసన ఉండదు. ఎంత టేస్టీగా ఉంటుందంటే ముక్క మిగిల్చకుండా తినేస్తారు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా మనం ఈ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు. లేదంటే ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి పిల్లలు రాగానే మనం స్నాక్స్గా కూడా ఈ రెసిపీని తయారు చేసి ఇవ్వచ్చు. మరి సింపుల్గా చేసుకునే ఈ మసాలా ఆమ్లెట్ని ఒక్కసారి చూసి ట్రై చేయండి. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకోండి. అందులోకి 5 గుడ్లను పగలగొట్టి వేసుకోండి. ఇక్కడ నేను మీకంతా కూడా ఇక్కడ 5 గుడ్లకు చూపిస్తున్నాను మసాలాని. మీరు ఎక్కువగా గుడ్లు తీసుకుంటున్నట్టయితే నేను వేసుకున్న మసాలాను మరి కాస్త ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఇలా పగలగొట్టుకున్న గుడ్లులోకి కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని వేసుకోండి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని, రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. కోడిగుడ్డులోకి ఎప్పుడు కూడా ఉప్పును చాలా తక్కువ వేసుకోవాలి. ఆల్రెడీ కోడిగుడ్డులో కాస్త ఉప్పుదనం ఉంటుంది, అందుకని కాస్త తగ్గించి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మసాలా అంతా కూడా ఎగ్ మిశ్రమంలో బాగా కలిసిపోతుంది. ఇలా విస్కర్తో కలిపేసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కాక కొద్దిగా కలోంజీ సీడ్స్ని వేసుకోండి. ఇక్కడ నేను కలోంజీ సీడ్స్ వేశాను. మీ దగ్గర లేకుంటే స్కిప్ చేసేసుకోండి. దాని ప్లేస్లో ఆవాలు, జీలకర్రని వేసేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి పావు కిలో ఉల్లిపాయలని వేసేసుకోండి. కిలోల లెక్క చెప్పాలంటే పావు కిలో ఉన్నాయి. అదే మనం గడ్డల ప్రకారం తీసుకున్నట్టయితే పెద్ద గడ్డల్ని 2 తీసుకోండి, సరిపోతాయి. మీడియం సైజులో కట్ చేసేసుకొని వీటిని లైట్ పింక్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూస్తున్నారుగా వీడియోలో, ఇలా కాస్త రంగు మారాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 3 టమోటాలను వేసుకోండి. మీడియం సైజు అయితే 3 తీసుకోండి, పెద్ద టమోటాలు అయితే 2 తీసుకోండి. ఇవి కూడా ఉల్లిపాయల్ని మనం ఎంత సైజులో కట్ చేసుకున్నామో సేమ్ అదే సైజులో కట్ చేసేసుకొని టమోటాల్ని కాస్త మగ్గించుకోవాలి. మనకి ఇవి స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకొని తర్వాత ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వేశాను. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలాని, పావు టీ స్పూన్ దాకా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర ధనియాల పొడిని, చిటికెడు పసుపును, రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఇక్కడ ఉప్పు అనేది ఇప్పుడు మనం తీసుకున్న మసాలాకి సరిపడా మాత్రమే వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఈ మసాలానంతా 2 నిమిషాల పాటు వేయించుకోండి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ని తీసుకొని సగం వేసేసుకోండి. సగం వేసేసుకొని ఇదంతా కూడా లో ఫ్లేమ్లో వేయించుకోండి. సగాన్ని అలాగే ఉంచండి, మళ్ళీ మనం వేసుకుందాము. ఇప్పుడైతే సగం వాటర్ వేసేసాం కదా, ఆ సగం వాటర్తో ఈ మసాలానంతా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారుగా, మనం వేసిన వాటర్ అంతా కూడా మసాలా బాగా అబ్జర్వ్ చేసేసుకుంది కదా. సో ఇప్పుడు మిగిలిన ఈ సగం వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా టీ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి ఇక్కడ మనం తీసుకున్న మసాలాకి.
ఇక్కడ నేను 5 గుడ్లకు మాత్రమే ఈ మసాలా అంతా తీసుకున్నానండి. మీరు గుడ్లు ఎక్స్ట్రా తీసుకుంటే మాత్రం మసాలాని మరికొద్దిగా పెంచుకోండి. ఇలా మసాలానంతా కూడా లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు బాగా వేయించుకొని తర్వాత ఇలా లిక్విడ్గా ఉన్న మసాలాని ప్యాన్ మొత్తం సమంగా పరుచుకోవాలి. వీడియో చూసారంటే మీకే క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా మసాలానంతా కూడా కాస్త లిక్విడ్గా ఉన్నప్పుడే సమానంగా పరిచేయాలి. తర్వాత మనం ఎగ్ మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పైన ఒక లేయర్ లాగా ఇదంతా వేసేసుకోవాలి. వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈ విధంగా నేను వేసినట్టుగా ఒక లేయర్ లాగా ఎగ్ మసాలానంతా కూడా పైన వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా చిల్లీ పౌడర్ని, కొద్దిగా అంటే కొద్దిగా మిరియాల పొడిని పైన స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పైన లేయర్ అనేది కూడా మనకి చప్పిడిగా లేకోకుండా స్పైసీగా ఉంటుంది. ఇలా వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని పైన వేసేసుకోండి. కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఇలా వేసేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. మనం లో ఫ్లేమ్లో మంట పెట్టుకోవడం వల్ల ఇదనేది లోపల దాకా బాగా ఫ్రై అయిపోతుంది. లేదనుకోండి కాస్త మందంగా ఉండడం వల్ల లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది. అందుకని మంటను లో ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా నూనెను అప్లై చేసేసుకోవాలి. ఇలా చుట్టూత నూనె వేసామంటే మనకి ఇదంతా కూడా మరో సైడ్కి ఈజీగా టర్న్ చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే మొత్తం ఆమ్లెట్ని టర్న్ చేసేసుకోవచ్చు. లేదనుకోండి 4 భాగాలుగా కట్ చేసేసుకొని ఒక్కొక్క పీస్ని టర్న్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మొత్తం ఆమ్లెట్ని అంతా కూడా మరో సైడ్కి టర్న్ చేస్తున్నాను వీడియోలో చూపించిన విధంగా. మరొక దోశ పెనం తీసేసుకొని అందులోకి ఇలా టర్న్ చేసేసుకొని తర్వాత మళ్ళీ మనం అదే ప్యాన్లోకే వేసేసుకోవాలి. వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఈ విధంగా. ఇలా మనం మరో సైడ్కి టర్న్ చేసేసుకొని ఇప్పుడు మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. మనం ముందు 10 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు కేవలం 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు, ఆమ్లెట్ రెడీ అయిపోతుందండి. మంచి మసాలాతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ మాత్రం కూడా నీసు వాసన రాదు. ఎగ్ ఇష్టపడని వారు కూడా ఈ రెసిపీని అయితే ఇష్టంగా తినేస్తారు. మరీ ఎక్కువ స్పైసీ ఉంటుంది, పిల్లలు తినలేరు అనుకోకండి. మనం ఇందులోకి టమోటాను వేసాం కదండి, ఆ టమోటా వల్ల పులుపు కాస్త స్వీట్నెస్ కూడా వస్తుంది కాబట్టి పిల్లలు కూడా ఈజీగా ఈ రెసిపీని అయితే తినేయగలరు. ఏ మాత్రం కూడా స్పైసీ అనిపించదు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా మనం పిల్లల కోసం ఇది చేసి ఇవ్వచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలు వచ్చిన సమయానికి కూడా ఈవినింగ్ టైంలో మనం స్నాక్స్గా చేసి ఇవ్వచ్చు. ఇక నంజుకోవడానికైతే చెప్పక్కర్లేదు. పప్పులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. మరి మీరు ఒకసారి ట్రై చేస్తారు కదా? ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి ఇలాంటి టేస్టీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.